నా యోబును చూసావా? ఏమంటున్నాడు దేవుడు సాతాన్తో? నా యోబుని ఆ చూశాను, ఏందే అసలు చూసావా? యథార్థవంతుడు, న్యాయవంతుడు కదా, నా యందు భయము భక్తి కలిగిన వాడు, చెడుతనమును. సూపర్ కదా. అప్పుడు ఏమంటున్నాడు? ఊరకనేమంటారు మరి, ఏంటంట? ఆస్తి ఇచ్చావు, అంతస్తు ఇచ్చావు, మంచి పది మంది పిల్లల్ని ఇచ్చావు, పనివారిని ఇచ్చావు, ఎందుకున్నాడు కదా. అప్పుడప్పుడు వా ఆ కుటుంబాన్ని సేవకుడు ఎందుకు ప్రేమిస్తున్నాడంటే, అరే వాళ్ళు కానుకలు ఇస్తున్నారా ఈ బ్యాచ్ ఇది, అందుకే ఆ కుటుంబాన్ని. ఆడికి వీళ్ళకి పెద్ద తేడా లేదమ్మా. ప్రభువు దృష్టి ఎలా ఉందో చూసారా? ఎంత ఇష్టపడుతున్నాడు చూసాడా? సాతాను గడితో పంచుకుంటున్నాడు. మన బిడ్డలు, మీ బిడ్డలు, మీ బిడ్డలు స్కూల్లో మంచి చదువుకుంటే, మీ మీ ఎవరైనా వచ్చి నీ పిల్లవాడి ఇది, నీ నీ పాప ఇదంటే ఎంత ఉప్పొంగిపోతారు మీరు, ఎంత ఆనందపడిపోతారు. బా నా పిల్లోడు నా పేరు నిలబెట్టాడు. వెంటనే వాడి కోసం ఏం చేస్తారు? ఏదో ఒక స్పెషల్ కొనిచ్చేస్తారు, మంచిది. అంటే అంత సంతోషం మీ బిడ్డలు బాగుంటే, ఆ స్కూల్ ఆ కాలేజీలో పేరు తెచ్చుకుంటే. అలాగనే దేవుడు కూడా ఆయన బిడ్డలమైన మనము కూడా, దేవుడు కూడా ఎలా మెచ్చుకుంటున్నాడు? తన సంతోషాన్ని సాతాను గారితో పంచుకుంటున్నాడు. చూసావు నా యోబుని ఎలా ఉన్నాడు చూసాడా? How perfect he was అంటున్నాడు. ఎంత చక్కగా ఉన్నాడు రా, మెచ్చుకుంటున్నాడు. వీడు చెడగొడుతున్నాడు. ఊరకనే ఉన్నాడా? ఇన్ని ఇచ్చావు కదా. దేవుడు అంటున్నాడు, ఓహో ఛాలెంజ్ విసిరావా, సరే ఏం చేస్తావో చేసుకోపో. చేసుకోమంటావా? చేసుకోపో. వెంటనే వచ్చేసాడు. ఇప్పుడు యోబుకి వార్తలు వినపడుతున్నాయి. ఇప్పటిదాకా హ్యాపీ ఫ్యామిలీ, ఇప్పటిదాకా సంతోషం, ఇప్పటిదాకా సుఖం, ఓ ఎంజాయ్ బాగా గడుస్తుంది, ప్రార్థన, భక్తి, ఆర్థికం అన్ని బాగా నడుస్తున్నాయి. సాతానుగాడు వచ్చాడు. ఇప్పుడు దెబ్బ. ఎప్పటిలాగానే రోజు గడుస్తుంది యోబుకి. వార్త ఒకడు వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమని చెప్తున్నాడు తెలుసయ్యా? ఎద్దులు నాగలి దున్నుచు ఉన్నాయి, గాడిదలు మేత మేస్తుండగా అయ్యా షేబాయిలు వచ్చి మమ్మల్ని పట్టుకొని ఇవన్నిటిని స్వాధీనం చేసుకున్నారు. ఎద్దులన్నీ పోయినాయా? వెయ్యి పోయాయ్యా. గాడిదలు వెయ్యి పోయాయ్యా, అయిపోయింది. ఈడిలా వచ్చి అయ్యా ఇవి వెళ్ళిపోయాయి అని చెప్పే లోపల ఇంకోటి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆడేమంటున్నాడు? అయ్యా ఇదిగో మేము ఒంటెలను తీసుకొని అరణ్యంలో ఉండగా ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఒంటెల్ని దహించాను. మూడు వేలనా? ఒక్కటి మిగల్ల, ఒక్కటి మిగల్ల, నేను ఒక్కరిని మిగిల. ఇలా రెండో వాడు ఇలా చెప్తుండగా మూడో వాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. మూడో వాడు పరిగెత్తుకుని వచ్చి ఏమని చెప్తున్నాడయ్యా? కల్దీలు మూడు సమూహముల, మన శత్రువులు మూడు సమూహములుగా వచ్చి మన గొర్రెలను తీసుకెళ్ళిపోయారయ్యా.
హల్లెలూయా. ఏడు వేలు అయ్యా, ఏడు వేలు ఆస్తి ఒక్క క్షణంలో. ఇది ఇలా ఉండగా మూడో వ్యక్తి చెప్తుండగా నాలుగో వాడు వచ్చాడయ్యా, నీ పిల్లలు ఇంట కూర్చొని చక్కగా విందు చేసుకుండగా గొప్ప సుడిగాలి వచ్చి ఆ ఇల్లును కొట్టింది, ఆ ఇల్లు కూలిపోయింది. ఆ కూలిపోయిన ఇంట్లో నీ బిడ్డలు అందరూ చచ్చిపోయారు. యోబుకి బుస్స తిరిగే ఓపిక అనేది ఇక్కడ కనబడట్లా. ఊపిరి పీల్చుకునే క్షణం లేదు, నిమిషం గ్యాప్ కూడా లేదు యోబుకి. వాడొచ్చి ముగించే లోపల ఈడొచ్చాడు, ఈడొచ్చి ముగిలిచేప్పుడు వాడొచ్చాడు. ఇవన్నీ ఆస్తి, ఒంటెలు, గొర్రెలు, ఇవి ఎడ్లు, ఇవి సరే పోతే పోయిన అనుకుంటే కడుపున పుట్టిన బిడ్డలు కూడా ఎలా ఉంటుంది తండ్రికి? ఇప్పుడు మనకు ఒక శోధన వస్తే దేవుని మీద కేకలేస్తాం, దేవుని మీద తిరుగులాడతాం, గోలగోల చేస్తాం. యోబుకొచ్చిన శోధన ఏంటి? ఆర్థికంగా దెబ్బ తగిలింది. ఇప్పుడు సరే, ఆర్థికంగా దెబ్బ తగిలితే పోతే పోయింది, మళ్ళీ సంపాదించుకోవచ్చు అంటే కడుపున పుట్టిన బిడ్డలు పది మంది, ఒక్కడు కూడా మిగలలేదు. ఇది బాధ. ఏ తండ్రి ఓర్చుకోగలుగుతాడు? వారి కోసం ప్రతి క్షణము ప్రార్థన చేసేవాడు యోబు, వారి కోసం ప్రతి క్షణము దేవుని దగ్గర స్తుతించేవాడు యోబు. అలాంటి బిడ్డలు లేరు. యోబుకి బిడ్డలపై ఎంత బాధ్యత, ప్రేమ ఉంటే తండ్రిగా ప్రతి ఉదయం లేచి ప్రార్థన చేస్తాడు. బాధ్యత లేకపోతే ప్రార్థన చేయడు. బాధ్యత లేకపోతే నాకేంటి అని అనుకుంటాడు. బాధ్యత లేకపోతే వారు సంపాదించే డబ్బు నాకుంటే చాలనుకుంటాడు తల్లులు తండ్రులు. కానీ యోబు అలాంటి వాడు కాదు. నా బిడ్డలు, నా బిడ్డలు, నా బిడ్డలు.